ఇక్కడ చదువుకునే పిల్లలు ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు చదివే పిల్లలు. నేను మాట్లాడే ఉపన్యాసం బహుశా ఈ సమావేశంలో ఈ సందర్భంలో ఆ పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడడం అనేది కష్టం. ఎందుకంటే పిల్లలందరూ వేదిక మీద తన పాటల ద్వారా, తమ ఆటల ద్వారా, తమ మాటల ద్వారా వాళ్ళ ప్రదర్శన ఇవ్వడం కోసం వేచి చూస్తున్నారు. తల్లిదండ్రులు కూడా వాటి కోసమే చూస్తున్నారు గనక ఇప్పుడు వాళ్ళను ఉద్దేశించి మాట్లాడితే వాళ్ళు వినే పరిస్థితిలో ఉండరు, ముఖ్యంగా చిన్న పిల్లలు గనక. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో తల్లిదండ్రులు ఎంతమంది అయితే ఒక మూడు వందల మందో నాలుగు వందల మందో విద్యార్థులు ఈ పాఠశాలలో ఉంటే ప్రతి విద్యార్థికి తల్లిదండ్రులు ఉంటారు గనక ఆ తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని చూడడం కోసం వచ్చారు. మీ పిల్లలు ఎలాంటి కార్యక్రమాన్ని వేదిక మీద ప్రదర్శిస్తారో అది చూద్దామని వచ్చారు గనక మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని అనుకుంటున్నా. ఈ మధ్య కాలంలో ఒక నెల రోజుల కిందట హైదరాబాద్లోనే ఒక స్కూల్ ఫంక్షన్కి వెళ్ళాను. కొన్ని వేల మంది విద్యార్థులు ఉన్నారు, కొన్ని వేల మంది తల్లిదండ్రులు ఉన్నారు. ఆ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా మిడిల్ క్లాస్ పిల్లలు, పేదల పిల్లలు మాత్రమే ఉన్నారు. ఆటో రిక్షా నడుపుకునే వాళ్ళు, చిన్న చిన్న షాపులలో పనిచేసుకునే వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లల్ని గొప్ప చదువులు చదివించాలని అక్కడ స్కూల్లో చేర్పించారు. వాళ్ళందరూ దాదాపు ఒక రెండు మూడు వేల మంది అక్కడ హాజరయ్యారు. అక్కడ వాళ్ళతో మాట్లాడాను. సరిగ్గా ఒక వారం కిందట మా అంబట్పల్లి గ్రామంలో గవర్నమెంట్ హై స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ జరిగింది. ఆ ఫంక్షన్ కూడా వెళ్ళాను, అక్కడ మాట్లాడాను. మొన్ననే ఒక కాలేజ్ డే జరిగింది, కాలేజ్ డేలో కూడా మాట్లాడాను. అంటే స్కూల్ నుంచి primary school, high school, government school, అటు గవర్నమెంట్ కాలేజ్, యూనివర్సిటీ కాలేజ్, ఇట్లా భిన్నమైనటువంటి కాలేజీలు, స్కూల్ ఫంక్షన్ జరుగుతున్న టైం ఇది. మార్చి ఏప్రిల్ నెలల్లో ఈ కార్యకలాపాలన్నీ నడుస్తూ ఉంటాయి. అయితే ఎక్కడ వెళ్ళినా మనం ఈరోజు మాట్లాడవలసిన విషయం టీచర్ల గురించి లేదా పిల్లల తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, చాలా మంది పిల్లలు ఈ మధ్య కాలంలో చూస్తే కుటుంబాల్లో సంక్షోభాలు ఏర్పడి, సమస్యలు ఏర్పడి, పాపం తల్లిదండ్రులు తమ కడుపులో కని పెంచుకున్న పిల్లల్ని చంపేసి తల్లిదండ్రులు చనిపోతున్న ఒక దృశ్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటది. హైదరాబాద్లోనే మా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసే మా ఫ్రెండ్ వాళ్ళ అన్న ఇక్కడనే కలవకుర్తి దగ్గర వాళ్ళ ఊరు ఉంటుంది. ఆ కలవకుర్తి దగ్గర ఉండే ఊరు ఒక రెడ్డి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు పిల్లల్ని చంపేసి వాళ్ళిద్దరు చనిపోయారు. భార్య భర్త అప్పుల బాధ భరించలేక చనిపోయారు. విషాదం ఏమిటంటే ఆ చనిపోయిన అమ్మాయి టెన్త్ క్లాస్, ఇప్పుడు ఐసిఎస్సి సిలబస్లో ఆ అమ్మాయి టెన్త్ క్లాస్లోకి వచ్చింది. మా పిల్లవాడు ఆ రోజు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చాలా బాధపడుతూ ఈ విషయాన్ని చెప్పాడు. నాన్న, ఇవాళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చనిపోతూ మా క్లాస్మేట్ అమ్మాయి చాలా క్లెవర్ నాన్న, ఆ అమ్మాయి కూడా చనిపోయింది అని చెప్పాడు. చాలా బాధ అనిపించింది. ఇట్లా చూస్తూ ఉంటే చాలామంది పిల్లలు, ఎదుగుతున్న పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు, సంతోషకరమైన జీవితాన్ని చూడవలసిన పిల్లలు, వాళ్ళు పదేళ్ల వయసో, ఐదేళ్ల వయసో, పదిహేను ఏళ్ల వయసో ఉంటుంది. ఇంకా చాలా పెద్ద జీవితాన్ని, ఒక డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ జీవితాన్ని చూడవలసిన పిల్లలు చనిపోతూ ఉన్నారు. కుటుంబాల్లో సంక్షోభాలు వచ్చాయి, సమాజంలో సంక్షోభం వచ్చింది, ఆర్థికపరమైన సమస్యలు ఉంటున్నాయి. కానీ ఈ అన్ని సమస్యలు ఏవి వచ్చినా సరే వాటిని ఎదుర్కొని నిలబడి ఆ సమస్యలకి ఎదురు నిలబడే ఆలోచన తల్లిదండ్రులు చేయాలి. పిల్లలకు కూడా ధైర్యాన్ని నేర్పాలి. నేర్పకపోతే పిల్లలు చాలా సున్నితంగా తయారవుతూ ఉంటారు. ఇప్పుడే అనిల్ చెప్పాడు, పిల్లలు ఏమైనా మారం చేస్తే, వాళ్ళు కోపపడితే వెంటనే మన జేబులో ఉన్న సెల్ ఫోన్, మన చేతిలో ఉన్న సెల్ ఫోన్ తీసి పిల్లల చేతుల్లో పెడుతూ ఉన్నాం. దాని మూలంగా సెల్ ఫోన్ చూస్తారు. సెల్ ఫోన్ ఎప్పుడు కూడా మనుషుల భావోద్వేగాలని సెల్ ఫోన్ ఎప్పుడు కూడా పూడ్చలేదు. ఒక తల్లి ఆ బిడ్డతో కూర్చొని మాట్లాడితే, ఒక తండ్రి ఆ బిడ్డతో కూర్చొని మాట్లాడితే, మీరు ఒక గంట సమయం కేటాయించండి. మీరు చాలా బిజీగా ఉంటారు, మీ పనులలో బిజీగా ఉంటారు. కానీ అన్నిటికైనా మన జీవితంలో గొప్పది ఏమిటి అంటే మన పిల్లలే. మనం కోట్లు సంపాదించినా, లక్షలు సంపాదించినా, ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. అనిల్తో పాటు ఆయన మిత్రుడు మా ఊరి అబ్బాయి, నాకు చాలా దగ్గర రవి వచ్చాడు. ఆ పిల్లవాడు ఒక వార్త చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. వాళ్ళ అమ్మాయి ఇంటర్మీడియట్ లో శ్రీ చైతన్యలో నారాయణలో చదువుతూ రెండు జిల్లాలో ఫస్ట్ వచ్చినటువంటి అమ్మాయి, హైదరాబాద్ అండ్ రంగారెడ్డి జిల్లాలో ఉత్తమమైన మార్కులు సంపాదించిన అమ్మాయి, రేపు భవిష్యత్తులో ఏ కలెక్టరో డాక్టరో ఇంజనీర్ కావాల్సిన అమ్మాయి చిన్న వ్యాధి బారిన పడి నయంగాక చనిపోయింది అమ్మాయి. ఇట్లా మనం ఆ పిల్లవాడు బాధపడినప్పుడు నాకు అనిపించింది, ఏ తల్లిదండ్రులైనా సరే కోట్లు సంపాదిస్తారు, కొందరు కోట్లు సంపాదిస్తారు, కొందరు లక్షలు సంపాదిస్తారు, కొందరు ఏమి సంపాదించకపోవచ్చు, మంచి విద్యను ఇస్తారు. కానీ చివరికి మనకు ఉండే సంపద కోట్లున్నా సరే మనకు సంతృప్తి ఇవ్వదు. మన పిల్లలు సరిగ్గా ఉంటే, మన పిల్లలు అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యంగా ఉంటే, మన పిల్లలు బాగా చదువుకుంటే అంతకు మించిన సంతోషం ఈ ప్రపంచంలో మనకు ఏమి ఇవ్వదు. కనుక మనం సంపాదించే ఆస్తులైనా ఎవరి కోసం సంపాదిస్తాం? పిల్లల కోసమే సంపాదిస్తాం. మీ అందరికీ తెలుసు, భారతదేశంలో నెంబర్ వన్ ధనవంతుడు, వేల కోట్లు, ఎన్ని వేల కోట్లు అంటే నలభై వేల కోట్ల డబ్బున్నటువంటి ధనవంతుడు. నలభై వేల కోట్లు అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి, ఒక రాష్ట్రం బడ్జెట్, ఒక రాష్ట్రం అంతా ఒక సంవత్సరం అంతా నడపగలిగినటువంటి బడ్జెట్, అంత డబ్బున్నటువంటి అంబానీ, రిలయన్స్ అధినేత అంబానీ. అంబానీ కొడుకు పెళ్ళి అయింది మొన్న ఒక ఐదారు నెలల కిందట పెళ్లి అయింది. ఆరు వందల కోట్లు ఖర్చు చేసి పెళ్లి చేశాడు. ఆరు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఖర్చు చేసి పెళ్లి చేసిన ఆ పిల్లవాడు అనారోగ్యంతో ఉన్నాడు, అస్తమా వ్యాధితో ఉన్నాడు, అనారోగ్యంతో ఉన్నాడు. ఆ పిల్లవాడు ఎప్పుడు ఏమవుతాడో తెలియదు. కానీ అన్ని కోట్ల డబ్బున్నా సరే, ఈ భారతదేశంలో పెద్ద ధనవంతుడైనా సరే, ప్రపంచంలో ధనవంతుడైనా సరే, అనారోగ్యంతో ఉన్న తన బిడ్డకి, తన కొడుకుకి ఆయన సరైన ఆరోగ్యాన్ని తెచ్చివ్వలేడు. కనుక డబ్బు మనం ఏమి చేయలేం. పిల్లల్ని ఆరోగ్యంగా చూసుకోవటం, పిల్లలకి మంచి విద్య ఇవ్వటం, ఈ రెండు మనం చేయగలిగితే తల్లిదండ్రుల నుంచి వారసత్వం ఏమి ఇవ్వగలుగుతామంటే తెలివి ఇవ్వగలుగుతాం, మంచి విద్యని ఇవ్వగలుగుతాం, మంచి సంస్కారాన్ని ఇవ్వగలుగుతాం, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాం. మనం ఆరోగ్యంగా ఉంటే మన పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. మనం అనారోగ్యంగా ఉంటే మన నుంచి జీన్స్ మన పిల్లలకు వస్తాయి, పిల్లలు కూడా అనారోగ్యంగా ఉంటారు. ఇవాళ మా నాన్న మా నాన్న ఎనభై మూడు సంవత్సరాలు ఉన్నాయి, మా అమ్మ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నాయి. నాకేమి ఇచ్చారు మా అమ్మ నాన్న అంటే, మా అమ్మ మా నాన్న చదువుకోలేదు. అంబట్పల్లి గ్రామంలో ఒక దళిత కుటుంబంలో పుట్టాను నేను, దళిత మాదిగ కుటుంబంలో పుట్టాను. అటు ఒక ఏడు తరాలు, ఇటు ఒక ఏడు తరాలు మా ఇంట్లో ఎవరు చదువుకోలేదు, నేనే మొదలు చదువుకున్నాను. కానీ మా అమ్మ నాన్న నాకేమిచ్చారంటే చదువుకునే అవకాశం ఇచ్చారు. చదువుకునే అవకాశం ఇచ్చారు గనక ఇవాళ నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడగలుగుతున్నా. చదువుకునే అవకాశం నా తల్లిదండ్రులు ఇచ్చారు, నాకు మంచి విద్యని నా టీచర్లు బోధించారు కనుక ఇవాళ మీతో మాట్లాడుతున్నానే. ఈ అవకాశం నాకు దక్కిందంటే నేను చదువుకున్న చదువు వలన. కనుక మీ పిల్లలు రేపు ఎవరు ఏమవుతారో తెలియదు, ఎవరిని ఊహించలేం మనం. ఇవాళ ఈ వేదిక మీద డ్యాన్స్ చేసిన పిల్లలు, మీ కళ్ళ ముందు డ్యాన్స్ చేసిన పిల్లలు రేపు పదేళ్ల తర్వాత, పదిహేను ఏళ్ల తర్వాత, ఇరవై ఏళ్ల తర్వాత ఏమవుతారో తెలియదు. రెండు రోజుల కింద గ్రూప్ వన్ ఫలితాలు వచ్చాయి. ఆ గ్రూప్ వన్ ఫలితాల్లో ఒక అమ్మాయి, సూర్యాపేట జిల్లాకు చెందిన ఒక అమ్మాయి, సూర్యాపేట దగ్గర ఒక చిన్న గ్రామం, మల్లాపురం ఏదో గ్రామం పేరు చెప్పింది ఆమె. ఆ ఊరిలో ఎరకల కుటుంబంలో పుట్టారు. ఎరుకల కుటుంబం చాలా రేర్. మన దగ్గర లింగాల్లో ఎరకలి వాళ్ళు ఉంటారు, చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎరకల కుటుంబంలో పుట్టింది. తల్లి తండ్రి ఇద్దరు కూలి చేసుకొని బతుకుతారు. కూలి చేసుకొని బతికే కుటుంబంలో పుట్టింది ఆ అమ్మాయి. గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో, అంటే ఇప్పుడు మన కచ్చంపేటలో గురుకుల పాఠశాల రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నది, మన ఉప్పునుంతల దారిలో వెళ్తూ ఉంటే, అట్లాంటి మన్ననూరులో ఒక స్కూల్ ఉన్నది, అమ్మాయిల స్కూల్. అట్లాంటి ఒక స్కూల్లో మఠంపల్లి అనే స్కూల్లో చదువుకున్నది అమ్మాయి.
ఆ మఠంపల్లి స్కూల్లో చదువుకొని ఇవాళ గ్రూప్ వన్ ర్యాంకు పన్నెండో ర్యాంకు సంపాదించింది. ఆ అమ్మాయి డిప్యూటీ కలెక్టర్ కాబోతుంది. తల్లిదండ్రులు చదువుకోలే, డబ్బులు లేవు. ఆమె ఏదో ఒక బ్రాహ్మణ కులంలోనో రెడ్డి కులంలోనో కోమటి కులంలోనో పుట్టలేదు, సామాన్యమైన ఒక ఎరకలి కులంలో పుట్టింది. డిప్యూటీ కలెక్టర్ అవుతుంది. ఐదు సంవత్సరాల కాలంలో ఆమె జిల్లా కలెక్టర్ అవుతుంది. కనుక ఇక్కడ మీ కళ్ళ ముందున్న మీ పిల్లలు రేపు ఏమవుతారో మీకు తెలియదు. వాళ్ళకు సరైన చదువు ఇవ్వండి, వాళ్ళకు సరైన సంస్కారం నేర్పించండి. ఆ విధంగా నేర్పించిన తర్వాత ఈ ప్రపంచాన్ని మార్చగలిగే వాళ్ళు అవుతారు. మీరు గారభం చేయండి మీ పిల్లల్ని, ప్రేమ కురిపించండి, ప్రేమగా చూసుకోండి, కానీ అతి గారభం చెయ్యకండి. అబ్రహం లింకన్ పేరు విని ఉంటారు మీరు. ఆయన అమెరికా అనే దేశానికి అధ్యక్షుడిగా పనిచేశాడు. ఈ అబ్రహం లింకన్ చెప్పులు కుట్టుకునే కుటుంబంలో పుట్టాడు, కట్టెలు కొట్టుకొని జీవించాడు. ఆయన ఏమి ధనవంతుడు కాదు, కానీ ప్రపంచంలోనే అతిపెద్ద దేశానికి అధ్యక్షుడయ్యాడు. ఆయన అధ్యక్షుడైన తర్వాత వాళ్ళ పిల్లవాడు ఒక స్కూల్లో చదువుకుంటే ఆ స్కూలు టీచర్కి ఒక లేఖ రాశాడు. ఏమని రాశాడంటే, my dear teacher, నా పిల్లలకి చదువు చెప్తున్నావో నా ప్రియమైన ఉపాధ్యాయుడా, నా పిల్లల్ని నీ దగ్గర పెట్టా. పిల్లలు సీతాకోక సిలకల్లాంటి వాళ్ళు, లేగ దూడల సయ్యాటల్లాగా ఆడుకునే పిల్లలు, జింకల్లాగా ఎగిరి గంతులు వేసే పిల్లలు. వాళ్ళు అందమైన బోసి నవ్వులతో మీ దగ్గరికి వస్తా, తెల్ల పేపర్ లాగా మీ దగ్గరికి వస్తా, ఏ ఆలోచనలు ఏ భావాలు లేకుండా మీ దగ్గరికి వస్తారు. అట్లాంటి పిల్లలని మీరు ప్రేమతో దగ్గరికి తీసుకోండి, చదువు చెప్పండి. కానీ ఏదైనా సరే ఎప్పుడైనా సరే ఇనుమైన ఆ ఇనుమును కొలిమిలో పెట్టి వేడి చేసిన తర్వాత అప్పుడు గన్నుతో ఒక దెబ్బ కొడితేనే ఆ ఇనుము రకరకాల రూపంలోకి ఒక కర్ర అవుతుంది, నాగలికి కర్ర అవుతుంది, బండి చక్రానికి పట్ట అవుతుంది. ఏదైనా సరే అది ఇనుము కాల్చినప్పుడే మనకు ఉపయోగపడుతుంది. కనుక పిల్లల్ని ప్రేమతో చూడండి, గార్వంతో చూడండి, కానీ అప్పుడప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా గట్టిగా చదువుకునేటట్లు వాళ్ళను ఒక దారిలో నడిపించండి అని చెప్పాడు. ఈ మాట మనందరికీ ఆదర్శం. నా పిల్లలైనా మీ పిల్లలైనా ఎవరైనా సరే పిల్లల్ని ఎంత ప్రేమతో చూస్తామో అప్పుడప్పుడు సరైన దారిలో పెట్టకపోతే ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా చెడిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే చెడిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకోసమే మీ పిల్లల్ని జాగ్రత్తగా చూడండి. తల్లిదండ్రులారా, మీరు చేసే ప్రతి చర్య మీ పిల్లల మీద ప్రభావం చూపిస్తుంది, ప్రతి చర్య ప్రభావం చూపిస్తుంది. దయచేసి మీ పిల్లల ముందు మీరు డ్రింకు చేయకండి, మీ పిల్లల ముందు మీరు సిగరెట్ తాగకండి, మీ పిల్లల ముందు మీరు బూతులు మాట్లాడకండి. ఎందుకంటే పిల్లలకి మొదటి గురువు ఎవరయ్యా అంటే తండ్రి, తల్లి మొదటి గురువు.
ఆ తల్లి తన గర్భంలో తొమ్మిది నెలలు బిడ్డను మోసి పురిటి నొప్పులు అనుభవించి కని పెంచి పెద్దగా చేసి తన రక్తాన్ని పాలుగా మార్చి ఆ బిడ్డకు పాలిస్తుంది. పాలిస్తూ గోరుముద్దలు తినిపిస్తుంది. గోరుముద్దలు తినిపిస్తూ ఆకాశంలో చందమామను చూయిస్తుంది, చుక్కల్ని చూయిస్తుంది, రకరకాల కథలు చెప్తుంది. కింద పడితే రెండు చేతులతో పైకి లేపి ఎగిరేసి ముద్దు పెడుతుంది. అట్లాంటి తల్లి ఈ ప్రపంచాన్ని చూయిస్తుంది ఆ బిడ్డకి. ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోమని చెప్తుంది. ఈ ప్రపంచంలో బతకడం ఎట్లో నేర్పిస్తుంది. కనుక తల్లి మొట్టమొదటి గురువు. ఆ తర్వాత తండ్రి. తండ్రిని చూడగానే ఈ ప్రపంచాన్ని నేను పరిపాలించాలని అనిపించాలి. వివేకానందునికి తన తల్లి ఏం చెప్పింది? ఈ ప్రపంచాన్ని నిర్దేశించగలగాలి. ఒక అబ్రహం లింకన్ లాగా, ఒక అంబేద్కర్ లాగా, ఒక మహాత్మా పూలే లాగా, ఒక సావిత్రిబాయి లాగా ఈ ప్రపంచాన్ని శాసించాలి. శాసించగలిగే శక్తి మన పిల్లలకు రావాలి. రావాలంటే మీరు మంచి విలువలు నేర్పినప్పుడే ఈ ప్రపంచాన్ని ప్రేమించేటట్లు నేర్పించండి.